హాయ్ అండి, బాయ్. కాయలు గ్రేడ్ చేస్తున్నానండి, నిమ్మకాయలు. ఈరోజు నిమ్మ తోటలోకి వచ్చాం కాయలు కోయటానికి. నిమ్మకాయలు గ్రేడ్ చేస్తున్నాం. మనుషులు వచ్చారండి కొయ్యటానికి, కోస్తున్నారు. మచ్చల కాయలు, ఇట్లాంటి పండు కాయలు ఇవన్నీ ఏరేస్తున్నాను అనమాట కాయల్లో. హాయ్ అండి, బాయ్. నిమ్మకాయలు కోస్తున్నాం, గ్రేడ్ చేస్తున్నాం. ఇదిగో ఇలాంటి మచ్చల కాయలు, ఇలాంటి పండు కాయలు అన్నీ తీసేస్తున్నాం అనమాట వేరుగా. సన్నకాయ, గోలీలంటి కాయ ఇవన్నీ ఏరేస్తున్నాం అనమాట. మచ్చ ఉందండి, ఎక్కువ మచ్చకాయ వచ్చింది. బాగా సన్నకాయ వచ్చిందండి, కొద్దిగా మచ్చ వచ్చింది అక్కడక్కడ. ఆ మచ్చకాయ, ఆ సన్నకాయ, ఆ పండుకాయ ఏరేస్తున్నాం అనమాట. బకెట్లోకి ఏరి అక్కడ పోస్తా అనమాట. ఇట్లాంటి పండుకాయలు. చాలా రోజులైందండి ఈసారి కాయలు కోసి. ఈ మధ్య లేవు, కాయలు లేవు. వర్షాలకి బాగా కొంచెం పెరిగినాయి కాయలు. ఇదిగో ఇట్లాంటి కాయ, కొంచెం ఇట్లాంటి కాయ అయితే బాగుంటుంది అనమాట మార్కెట్కి కూడా. ఇప్పుడు మార్కెట్ కూడా పెద్దగా లేదు. ఇంత సన్నకాయ తీసేస్తున్నాం. ఇంకా భోజనాలకు కూడా టైం అవుతుందండి. వాళ్ళు కాయలు కోసే వాళ్ళని మనుషుల్ని కూడా లేపేసి వాళ్ళు వాళ్ళు తింటారు, మేము తింటామండి. తిని మళ్ళీ కాయలు కోయాలి. గ్రేడ్ చేసేంతవరకు ఈ కాయలు ఎత్తేసేయాలండి బస్తాలకి. బస్తాలకి ఎత్తేసేయాలి ఇంతవరకు ఈ కాయలు.
సన్న మచ్చ వచ్చిందండి కాయకి.
ఏడ పోసినావు బాబాయ్? తాడు గట్టు పోయినవా?
రామ్మా రామ్మా, అటే రా.
అదే.
ఇటు రా, ఈ చివరికి రా.
కూరకొచ్చావా?
చివరికి వచ్చి బోర్ నుంచి అటు వెళ్దాం. అయిపోయింది. ఈ మధ్యలో అలవాటు చేస్తే కాయలు మూసి అయిపోయింది.
అంత
కాయ పెద్ద ఒక రకంగా ఉందండి. కాకపోతే సన్నకాయ కూడా వచ్చేసింది.
అదే పారేసిన.
గుత్తుల్లో కోస్తంటే మనం గుత్తుల్లో వస్తాయి కదా ఇంత సన్నకాయలు, అవి వచ్చినాయి అనమాట.
ఇంకా ఇక్కడ ఉంటావా నువ్వు? ఇద్దరు కలిసి తెచ్చుకుంటారు కాయలు. ఉండాలి, ఉండాలి.
కొంచెం సన్నకాయ వచ్చింది, మచ్చకాయ వచ్చింది. ఇగో ఇలాంటి కాయ అంతా రెండో రకాల కింద తీసేస్తాం అన్నమాట. ఇవి
ఆపేస్తున్నాము.
ఆపేయ్. ఏం చేసినావు?
ఏంది ఎన్ని చేసినాయి.
గ్రేడింగ్ చేసినావా?
ఇటు పోసుకో, ఇక్కడ పోసుకో, లేకపోతే ఇక్కడ పోయి ఏరేస్తా. కొద్దిగా అక్కడక్కడ సన్న ఈ ఇక్కడ పోసిన కాయల్లో సన్నాలు దిగినాయి ఎక్కువ.
సరే.
ఆ కాయల్లో రాలేదు కానీ. ఇక అన్నాలు తింటారా? అదే నీళ్ళు ఉన్నాయి కడుక్కోను.
పట్టి వేసింది మోటార్ వేసింది.
మోటర్ వేసాడా?
మోటార్ వేసి డబ్బులు నీకు నీళ్ళు నీళ్ళు
మాకా మంచినీళ్ళు ఇగో 2 సీసాలు తెచ్చాము, అన్నానికి సరిపోతాయి ఏమోలే.
ఐదా.
చాలా మళ్ళీ వచ్చి తెచ్చుకుంటాలమ్మ ఇప్పుడు.
చాలా వంటలే.
వస్తున్నాను.
మీరు ఎక్కడ అక్కడే తింటారా?
ఇంకా చెట్టు కింద కూర్చుంటారు, అక్కడ కదా మొనాలు పట్టేది.
అక్కడే తింటారు, ఇక్కడ
సరే సరే.
ఇంకేడకెందుకు మళ్ళా ఆడ తిని ఆడేసి ఆడనే పడతారు మొనాలు.
ఎక్కడికైనా వస్తుంది. ఒక మనిషినే కొంచెం గ్రేడింగ్ చేస్తాను ఆయనకి. ఒక మనిషిని
తిన్నాక ఒకళ్ళని రమ్మను.
ఇక్కడ పంపితే పారకాయలు.
అడగతారు, నేను అడుగుతా.
అదే నేను చెప్పి ఒక మనిషిని పంపితే నువ్వు ఉండు,
నువ్వు అక్కడే ఉండు, నువ్వు ఉండు. ఒకళ్ళు పంపితే నేను ఇద్దరం కలిసి మేము వైనం చేస్తాం.
సరే సరేలే.
ఇద్దరం కలిసి వైనింగ్ చేస్తాం. ఇప్పుడు ఇటు నుంచి అరలేపిద్దాం మరి. ఇదిగో మరి అటు అందుకున్నట్టు ఇది చేపిద్దాం.
దారి చేశాడు ఇటు ఈ పక్క అదిగో ఇక్కడ.
ఆ కంప తీస్తాలే ఇంకా ఇట్లా ఆట నుంచి ఆడమ్మ మోసేది.
అదే కాదు, ఈ పచ్చికాయ
ఇదిగో ఈ కంప తీసేస్తే ఇక్కడి నుంచి అరలు అందిస్తూ ఉంటాడు పక్కకే.
ఏడు నుంచి బాగుంటుందిలేమ్మా.
ఇక్కడి నుంచి అరలు అందిస్తూ ఉంటే రోడ్డు మీద
అన్నీ అందుకుంటారు కదా, వెళ్తుంది.
ఇది తీసేద్దాం.
అదంతా తీసేసి ఈ అన్ని చిన్నవి అన్ని తీసేస్తే అందుకొని అన్న వేసుకోవచ్చు.
అది తీసేస్తే ఇదిగో ఇక్కడి నుంచి తీసేసాను.
ఈజీ అమ్మా ఇక్కడి నుంచి మోసుకునే కన్నా.
ఇంకేం కంప్లీట్ ఉంది.
ఇదే కంప
ఇది తీసేసి అన్నం తిన్నాక నిదానం పుచ్చుకుంటే ఒకటి ఒకటి తీసేసి పక్కన
తీసేస్తే, ఇది తీసేస్తే సరిపోతుంది.
పడేసింది. అలా కట్టెలు అయితే మొదలు పుచ్చుకుంటాయి ముళ్ళు.
తీసేస్తా. హలో,
ఇదే నయమమ్మా మనకి మోసుకునే కన్నా.
చేలో ఉండాలి
నయం ఇది.
దగ్గర అదే రోడ్లోకి వెళ్ళిపోతాయి.
కాయలు కాస్తుంది.
ఇక నిలబడి అందించుకుంటే అవలో కింద అందుకోవచ్చు.
చక్కగా పొద్దున వచ్చేటప్పుడే లాగాడు బండి అక్కడ ఆపి దారి.
అమ్మ కూడా వచ్చింది.
మరేం చేస్తాడు యా నుంచి మొత్తము
కాయలు ఏమ్మా
అంతే. ఒకటి పంపిస్తాడు అన్నం తిన్నాక.
తెచ్చుకుందాం.
ఎవరు?
గ్రేడింగ్ చేస్తున్నాం కాయలు గ్రేడ్ చేస్తుంది.
బుజ్జా ఏది అన్నానికి లేసారా బుజ్జి? ఓహో ఓహో, మర్చిపోయా. ఆహా, మేము తోటలో ఉండా.
ఆదివారం
అదేంది తల్లి, ఏ రోజు ఏదో ఒకటి కంప్లైంట్ నీకు. మెడ దగ్గర ఎందుకను కొంచెం జండు బాంగానే అట్లా ఏదైనా రుద్దపోయా కొద్దిగా. ఆహా, వాసిందా? బాగా వాసిందా? తిన్నారా అన్నాలు? పర్వాలా, పనికొస్తాయి. మరి అయితే కోసేయమంటావా? ఆహా ఆహా, అదేలే అదేలే. ఎక్కడికి వచ్చి ఇక్కడికా? ఎప్పటికి ఎన్నో తారీఖుకి రెడీ అవ్వాలి? మామూలుగా అయితే 9వ 10వ మేము వస్తాం. అదే అదే సరే, ఇవాళే ఈ వండాటితో మంచి పళ్ళు తీసుకెళ్ళి కోసేస్తా అయితే.
పళ్ళు అంత బాగలేవే,
మంచి పళ్ళు చూసి ఇవాళ ఒక 50 కాయలు దొరకపోతాయి అంటలే.
50 కాయలు దొరుకుతాయి.
మా అదే అమెరికా గౌతమ్ వాళ్ళ భార్య వస్తుందంట. సరేలే అయితే. అట్టాగే ఒక 50 కాయలు కోసేస్తా చాలు దానికి. ఒక 50 60 మంచి కాయ అంటే నీట్గా లేదు కాయ అంతగా.
ఏది రేపు ఎల్లుండిలో వస్తాయిలే.
ఇవాళ ఉండాలంటే మంచి ఒక 25 ఎత్తుకెళ్తా అటైతే చూసుకుని నీట్గా. 25 30 ఉండకాడికి 60 70 అయినా కోసేస్తాలే. ఎన్ని ఉంటే అంతే. నీట్గా రావట్లేదు అనమాట. పచ్చికాయ కూడా మచ్చ, అంతా మచ్చ. అదే అదే చేస్తాలే అటైతే.
కొద్దిగా మర్చిపోయి గౌతమ్ వాళ్ళకైనా అంటున్నావుగా, గౌతమ్ వాళ్ళ అమ్మ కూడా తీసుకెళ్ళొద్దేమో అంటున్నా. అదేలే. అదేలే అదేలే. మీ ఇంట్లో అసలు తినరట్టుంది మీరు. మీరు అసలు తినరట్టుందిగా. మీరు కూడా ఒక చిన్న సీసాలో పెట్టుకోండి లేకపోతే కాస్త. తింటారమ్మా ఈ పెరుగన్నంలో కొంతమంది. కాదు మనకేమో అసలే గ్యాస్ అయ్యి పుల్లగా ఉండి తింటలేదు. వంట అయిపోయిందా? అయితే ఇంక తినలేదా? మేము కూడా తినాలి. లేసారు. ఈ వాన లేకుండా ఉంటే బాగుండు అనుకుంటున్నాము. అంతా ఒక రకంగా ఉంది కాయ. రేట్లు ఉంటే బాగుండేది, రేట్ లేదు అసలు. సరేలే. ఈ కాయ చూడండి సైజు ఎంత బాగుందో, జాంకాయ ఉన్నట్టుంది. ఏరినట్టు కూడా ఇంకా మచ్చకాయ వస్తుందండి మళ్ళీను. హాయ్ అండి, బాయ్. భోజనానికి లేసారండి ఇంకా వాళ్ళు. మేము కూడా తింటాము. ఇదిగోండి కాయలు గ్రేడ్ చేశాను ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. నిమ్మ తోటలో తిరిగి తిరిగి ఇవాళ అలుపు వచ్చేసింది ఇంటికి పోయేటప్పటికి.